Hello friends, welcome to my channel Manisha A to Z vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే మస్తున్నాను. ఈరోజు వచ్చేసి ఏంటంటే టైం ఎంత అవుతుంది తెలుసా? 12 అవుతుంది. 12 గంటలకి నేను వండుకొని లేచిన, ఏదో సౌండ్ అవుతుందని. మా ఆయన అయితే కిచెన్లో ఏమో చేస్తాడు, చూద్దాం. నేనైతే ఇంకా అక్కడ వరకు ఇంకా చూడలేను. ఫోన్ అయితే మీకు కూడా షేర్ చేద్దామని వీడియో తీస్తున్నా. చూడండి ఫ్రెండ్స్ ఏం చేస్తుండో. ఏంది మా ఈ అర్ధరాత్రి 12 గంటలకు ఏం చేస్తున్నావు?
ఏంది, నాకు ఆకలి అవుతుంది.
ఆకలి అయితే ఇదేంది దోశ? రేపు పొద్దున ఏం తింటావు మళ్ళా?
నాకు ఆకలి అవుతుంది.
స్టవ్ ఈమె కూడా లేచింది ఇడదలకేని ఇప్పుడు నీ వల్ల.
మరి ఏం చేయాలి, నువ్వు చేసిన కూర మంచిగా లేదు కొంచెం, అందుకే దోశ వేసుకుంటున్నా.
ఎందుకు మంచి లేదు? వంకాయ కూర వండిన మంచిగా, దాంట్లోకి పలుసు పులుసు పెట్టిన ఎంత బాగుంటుంది. నాకన్నా ఎక్కువ మంచిగా నువ్వే వేస్తావు దోశలు. అది వేడి కానీ పెంక. ఇగో టిఫిన్ కా
హలో ఫ్రెండ్స్, సో అందరు ఎట్లున్నారు? అందరు బాగున్నారా? సో మా మనీషా ఏదో పిచ్చి పిచ్చి కూర వండింది, నాకైతే తినబుద్ధి కాలేదు. సో అందుకే
అయినా మరి కాదు, గీ అర్ధరాత్రి ఏం నీకు ఏం పిచ్చి పట్టింది?
అంటే మరి ఇక తినాలి, ఇక తినాలని ఒకసారి ఫిక్స్ అయితే ఇక తినేస్తా, అది ఏ టైం అయినా కానీ.
నాకేదో ఇంట్లోకి నేను ఎట్లా లేచినా తెలుసా? ఇప్పుడు పిల్ల ఏదో వచ్చింది, ఏదైతే వస్తుందా అని చూసేవరకు కిచెన్లో నువ్వు ఉన్నావు. చూడండి.
సో ఇప్పుడైతే నేను మంచిగా egg dosa అయితే చేసుకుంటున్నాను. నేను ఒక్కనే చేసుకుంటా, అది కూడా వీళ్ళకి ఇయ్యను, ఎందుకంటే వీళ్ళు తిన్నారు కూడా.
కాదు ఎగ్స్ ఒకలా నేను సండే రోజు గీ 12 గంటలకు కూర తింటారు.
ఆల్రెడీ నువ్వు తిన్నావు కదా.
నేను తిన్నా. మరి అలా చట్నీ ఏమొద్దా?
చట్నీ గిట్నీ ఎగ్ దోశకి
అమ్మా నేను బతికిపోయినా.
ఎందుకు?
మన చట్నీ చేయమంటే ఆచర్ చేస్తావు కదా. అది ఆ క్లాత్ మంచి
సో నేనైతే ఎగ్ దోశ అయితే వేసుకుంటున్నాను, చూడండి మీరు కూడా. నైట్ 12 అవుతుంది. సో నిజంగా మస్తు ఉంది.
చూడండి, అలా విండోలకనైతే కనిపిస్తుంది కదా చీకటి అయితే, ఎంత చీకటి ఉందో చూడండి. మేము పండుకొని లేచినాం. ఇక మా పాప చూడండి ఇంకా ఎట్లయిందో.
టుక్ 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 మంచిగా ఇట్లా తిప్పాలి, ఇట్లా తిప్పాలి,
ఒక షేప్ మంచి రౌండ్గా చేయి దాన్ని,
మంచిగా ఇట్లా పెద్దగా చేసుకోవాలి.
ఎత్తుకోవద్దు అంత సైడ్ల దాకా పోకదా, అంటుతుంది పెంకది. అవును నాకు egg dosa రాదు. ఇప్పుడు చూస్తా అబ్బాగా, లేచిన లేచిన టైంకు ఎట్లనా చేస్తా, నాకు తెలియదు.
మంచిగా ఒకటే వేసుకున్నా కాబట్టి పెద్దగా వేసుకున్నా.
ఉప్పు వేసినావా అందులో?
ఉప్పులు వేయలేవా?
నేను వేసి పెట్టా ఉప్పు. అయినా ఆమ్లెట్ అది వేసుకుంటావు కదా, సెట్ అవుతుంది. ఉప్పు వేసి పెట్టా నేను. ఎప్పుడు వేయాలి మరి అందులో ఎగ్గిగా?
వేస్తా.
అది తీసుకో, కరిసి తీసుకో. నేను ఆ బాల్ అందులో పోయాలి, అందులో పోసుకొని ఆ కడిచితో ఇట్లా చుట్టుమూత వెయ్యి.
ఈడ.
మరి
సో ఫ్రెండ్స్ ఇక గుడ్డ అయితే కొట్టేస్తున్నాను.
అట్లా అయ్యో అలా పెచ్చ పడ్డది.
ఓ షేట్,
ఎవరో తిరుగుతారు బయట. అదో
దయ్యాలు తిరుగుతారు.
దయ్యాలు.
మరి నైట్ పూట ఎవరు తిరుగుతారు మరి?
నేను ఇప్పుడు ఉరుకుతా కిచెన్లోకి.
దయ్యాలు ఏడు కూర్చో, బయట కూడా వాడు తలుపు కాడ అన్నీ కూర్చుంది. నీ ఇష్టం మరి.
నిన్నే పిలుస్తుంది. మరి డోర్ ఎందుకు ఓపెన్ చేసినావు 12 గంటలకు?
పో మరి, ఆడనే బయట కూడా ఉంది.
నేను పోతున్నా, నేను లైట్ బంద్ చేసుకున్నాను అనుకుంటా.
నువ్వు కాటి పోగానే నేను ఎత్తుకొని కూడా పోతారు.
పోతుంది. చాలా నువ్వు నైట్లో లేపి ఆ స్టోరీలు చెప్పొద్దు నాకు, చాలు ఒకటే. మళ్ళీ ఇంకో దోశ వేస్తావా?
ఏ అయిపోయింది చాలు.
మరి రెండు గుడ్లు ఎందుకని?
రెండేడా ఒకటే గుడ్డు.
నీకు జ్వరం వచ్చింది.
మంచిగా ఇట్లా కారం ఒకటి వేసుకుంటే.
నువ్వు గీ పిల్లకి జ్వరం వచ్చింది, ఇట్లా ఊరిలు ఇస్తే ఎట్లా చెప్పు? మన సండే వేస్తాను నువ్వు, సండే వేస్తాను ఫ్రెండ్స్. అయితే ఎగ్స్ తెచ్చి పెట్టిన, 3 ఎగ్స్ తెమ్మన్నాడు, తీసుకొచ్చి పెట్టిన ఫ్రిడ్జ్లో. పెడితే సండే రోజు నైట్ ఈమె ఒకటి ఆమ్లెట్ వేసుకుని ఇంకా 2 ఉన్నాయి. ఆ రెండుకి మీరు మార్నింగ్ నుంచి ఏడుస్తుంది. ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తుంది, చూస్తుంది, మమ్మీ ఆమ్లెట్ వేసి వేసి అంటే ఏదో ఒకటి తప్పించి చేస్తున్నాం ఏడ్చుకోనికి ఏదో ఒకటి చెప్పిగా. ఎందుకంటే జ్వరం వచ్చింది, ఆ మందులు వేస్తున్నా, మందుల మీద ఈ గుడ్డు పెట్టొద్దు కదా ఫ్రెండ్స్, అందుకే.
ఆయ్ చో.
నీకు ఫ్రైడే రోజు హాలిడేనా?
ఎందుకు?
వరలక్ష్మి వ్రతం ఫ్రైడే హాలిడే, ఆగస్టు 15కి హాఫ్ డేనే ఏమే. అది సాటర్డే ఉంది, సండే మండే మళ్ళీ హాలిడే, రాఖీ పండుగ మండే.
అవునా? ఏమో మరి నాకు కూడా తెలియదు. రాఖీ పండుగ అయితే హాలిడే ఉంటుంది.
నీకు వరలక్ష్మి వ్రతానికి ఇయర్ అనుకుంటా, లాస్ట్ ఇయర్ కూడా పోయినావు.
సో మొత్తం అయితే దోశ అయితే తిప్పేస్తున్నా. సో ఫ్రెండ్స్ ఒకసారి చూడండి నా దోశ ఎట్లుందో.
అబ్బా మంచిగా వేస్తుంది, వాడు చినిగింది.
మరి మినిమం ఉంటుంది మరి.
నిజంగా చెప్తున్నా, నాకైతే ఈ egg dosa అయితే రాదు. ఎప్పుడైనా సరే ఈయననే వేసిస్తాడు మాకు. మన సండే వేసిస్తా అని చెప్పి వేడికి బయటికి పీకిండు. ఓ మధ్యాహ్నం వరకు రాలేడు బయటికి పీకి కదా. అటు మలపవా? ఇక ఒకటే సైడ్ కాలుస్తావా?
మలుపుతా మలుపుతే ఇప్పుడు ఇది కారం అంతా పడుతుందేమో.
మరి ఈ సైడ్ పచ్చి పచ్చిగా ఉంటుందా గుడ్డ? ఆగో మలపాలే, కుంటులో వేస్తుంది కానీ మెల్లగా.
తిప్పుతున్నా. 1 2 3.
అబ్బా వేడి ఈడికి వచ్చింది నిజంగా, మా దిష్టే జరిగేటట్టుంది నీకు.
మినిమం ఉండాలి గుడ్డు దోశ. హోటల్లో ఇంత పెద్దగా వేయరు తెలుసా? గీ ముత్యం అంత వేస్తారు, తుప్పుకున్న గుడ్డు కొట్టి ఇట్లా ఇట్లా వేస్తారు. దానికి 50 రూపాయలు తీసుకుంటారు.
ఇంతకన్నా మంచిగా ఇంత దూరగా మంచి గాలింది మాకేసి. అయిపోయిందా అమ్మాయి? అయిపోయిందా?
వేడి వేడి దోశ రెడీ. నేను ఒక్కనే తినేస్తా. నైట్ 12 గంటలకి.
మొత్తం కుంటిలో అయిపోయినప్ప. ఇక
కొంచెం ఎక్స్క్యూజ్ మీ, కొంచెం జరుగుతాం. మా పాపకి జ్వరం వచ్చింది, కాకపోతే పానమంతా నా దగ్గరనే ఉంది. సో ఫ్రెండ్స్ ఒక్కసారి అయితే అబ్బా, ఈ ఎగ్ దోశలకి చట్నీ లేకున్నా కానీ కమ్మగా తినేయచ్చు. బా బా.
అంతగానో మీకు పడుతుంది, అంత మంచిగా చేసుకున్నావు. దునియా లేని దోశ.
అరే నిజంగా హైలైట్ ఉంది తెలుసా, మంచి క్రిస్పీగా, ఆ కారం అట్లట్లా, ఆ ఉప్పు అట్లట్లా, అబ్బా సమ్మ ఉంది. సో ఫ్రెండ్స్ మీరు కూడా ఇట్లా చేసుకోండి.
ఆమె చూడండి,
చూడండి.
ఏ బయట ఎవరో ముచ్చట అన్నట్టు సౌండ్ వస్తుంది.
చూసినా బా మరి.
అమ్మో నేను పోను.
సో ఫ్రెండ్స్ ఇది మా వీడియో. నాకైతే మంచిగా కడుపు నిండిపోతుంది ఇక.
చూడండి ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా మీరు కూడా ఒకవేళ మీ ఆయనలు కూడా నచ్చకపోతే లేచి వంట చేసుకుంటారా? మా ఆయన అయితే చేసుకుంటాడు. ఈమెతో నాకేం అవసరం అన్నట్టుగా ఆయన వచ్చింది అయితే కంపల్సరీ వేసుకొని తినేస్తాడు ఆయన. ఇంకా నేను ఆయన కన్నా టేస్ట్ చేయను, ఆయన్నే మంచిగా చేస్తాడు. ఇంకా సగం
సో అర్ధరాత్రి వీడియో మాది. ప్లీజ్ మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి.
ఫ్రెండ్స్ ఒక్కరు కూడా కామెంట్ చేస్తలేరు, ఆ అక్క అదే అని ఏది కామెంట్ చేస్తలేరు. ఇన్ని వీడియోస్ తీస్తున్నా కానీ కామెంట్ అయితే చేస్తలేరు ఎవరు.
ఎట్లుంది? సూపర్ కదా.
ప్రతి వీడియోలో అయితే చెప్తున్నా నేను కామెంట్ చేయండి అని.
సరే బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పు.
బాయ్.